సమయం సరిగ్గా నాలుగు గంటలైంది. దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఎయిర్ రైడ్ సైరన్లు మోగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఆ సైరన్ కి సంబంధించిన ఆడియో కూడా మనం వింటూ ఉన్నాము. దేశవ్యాప్తంగా సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ ప్రారంభమైపోయాయి.
ఆల్రెడీ హైదరాబాద్ లో కూడా ఇప్పటికే నాలుగు ప్రాంతాల్లో దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గోల్కొండ, సికింద్రాబాద్, కంచన్బాగ్ డిఆర్డిఓ అలాగే మౌలాలిలోని ఎన్ఎఫ్సిలో ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్స్ జరగబోతున్నాయి. సో ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా సైరన్ వినపడగానే అక్కడున్న పోలీస్ అధికారులు కావచ్చు, ఆ సిబ్బంది కావచ్చు, వాళ్ళు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అవన్నీ కూడా ఫాలో అవ్వండి. దయచేసి ఈ ఆపరేషన్ అభ్యాస్ని అందరూ కూడా నేర్చుకోవాల్సిందే. అండ్ అలాగే మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు టీవీల్లో చూసి ఆ మాక్ డ్రిల్ సమయంలో వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అక్కడ ఏదైనా ఒక ఘటన జరిగితే ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వీటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు లైవ్ లో చూసి మీరు కూడా తెలుసుకోవచ్చు. ఎస్, ఎగ్జాక్ట్లీ ఇలాంటి సైరన్ నే మీరు మరొక నిమిషంలో వినబోతున్నారు. ఎంపిక చేసిన ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా మొత్తం రెండు వందల నలభై నాలుగు ప్రాంతాల్లో ఈ సైరన్లు మోగబోతున్నాయి. సైరన్ వినపడగానే ఏం చేయాలో అధికారులు అక్కడున్న ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వాళ్ళు మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అలాగే వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
రైట్, సరిగ్గా రెండు నిమిషాల పాటు ఈ సైరన్ మోగుతుంది. ఎయిర్ రైడ్ సైరన్లు చాలా ప్రాంతాల్లో మోగుతాయి. అవి అందుబాటులో లేని చోట్ల ఇండస్ట్రియల్ Sirens మోగుతాయి. అలాగే పోలీస్ పెట్రోలింగ్ వెహికల్స్ కి సంబంధించిన Sirens మోగుతాయి. అలాగే ఫైర్ సేఫ్టీ అలార్మ్స్ కూడా ఆన్ చేస్తారు. ఏదో ఒక రకంగా ఆ ప్రాంత వాసుల్ని అప్రమత్తం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆ టైంలో ఆ సైరన్ విన్న వెంటనే ఇమీడియట్ గా మనం ఏం చేయాలి అన్నది దాదాపుగా నిన్నటి నుంచి కూడా మనం అంతా మాట్లాడుకుంటూ ఉన్నాము. కాబట్టి ఆ Sirens విన్న వెంటనే అధికారులు చెప్పే ఆదేశాల్ని చాలా జాగ్రత్తగా వింటూ వాళ్ళు చెప్పేది మనం తూచా తప్పకుండా పాటించడం ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ఈ Sirens మోగుతాయో ఆ ప్రాంత వాసులందరూ కూడా కొంతమంది వాళ్ళు నేను ఫాలో అవ్వను, నేను పార్టిసిపేట్ చేయను, నేను చూస్తాను, చూసి నేర్చుకుంటానని చెప్పొచ్చు చాలా మంది.
ఎస్
కానీ నో, మీరు గనక ఎంపిక చేసిన ఆ ప్రాంతంలో ఉంటే మీరు ఖచ్చితంగా అధికారులు చెప్పేది మీరు చేసి చూపించాలి, చేసి నేర్చుకోవాలి. మీ ద్వారా రేపొద్దున ఇంకొక వ్యక్తి ప్రాణాలు కాపాడే అవకాశం కూడా రావచ్చు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఎప్పుడు ఎదురవుతుందో తెలీదు. అది వార్ పరంగానే అవ్వకపోవచ్చు, ఇంకొక రకమైన సిచ్యువేషన్ కూడా క్రియేట్ కావచ్చు.
ఎస్ కానీ ఇప్పటికీ కూడా చాలా మంది ఈ మాక్ డ్రిల్స్ ని కాస్త లైట్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. దయచేసి మీరు లైట్ గా తీసుకోవద్దు. పెహల్గాం దాడి తర్వాత దేశం మొత్తం కూడా రక్తం మరిగిపోయింది. ఖచ్చితంగా పాకిస్తాన్ కి తగిన గుణపాఠం చెప్పాల్సిందే, యుద్ధం వస్తే చూసుకుందాం అంటూ సోషల్ మీడియా కీబోర్డ్స్ మీద చాలా మంది యుద్ధాలు చేసేసారు సోషల్ మీడియా వారియర్స్. మరి ఇప్పుడు నిజంగా యుద్ధం వస్తే మీలో ఎంత మందికి యుద్ధం ఎలా ఉంటుంది, యుద్ధం తదనంతర పరిణామాలు ఎలా ఉంటాయి ఎలా తెలుసు? దాదాపు యాభై నాలుగు ఏళ్ల తర్వాత, నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత దేశంలో మళ్ళీ ఇప్పుడు యుద్ధ సైరన్లు మోగుతున్నాయి. అంటే దాదాపు యాభై ఏళ్లలో చాలా మందికి తెలియదు యుద్ధం వస్తే ఎలా ఉంటుంది, యుద్ధం తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి. ముందు యుద్ధం జరుగుతుంది అనగానే అక్కడ మన చుట్టూ ఉన్న పరిసరాలు ఎలా ఉంటాయి. ఇప్పుడు మీకు మాక్ డ్రిల్ లో వాళ్ళు ఏవైతే చేసి చూపిస్తారో దీనికి వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు భయంకరంగా ఉండే పరిస్థితులు యుద్ధం సమయంలో ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.